అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక ఈ తేదీ నుంచి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడో విడత నాలుగు వేల రూపాయలను విడుదల చేయనున్నటువంటి నేపథ్యంలో మనకు రైతులందరూ కూడా ఈ తేదీలోపు వెంటనే ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి, ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసిందనమాట. ఇక ఏ రైతుకు ఎప్పటి నుంచి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడో విడత నిధులు అవుతాయి, జమ అవుతాయి. ఇక అంతేకాకుండా రైతులు ఏ తేదీలోపు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరందరూ కూడా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదహారు విడతల డబ్బులను జమ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు పదిహేడవ విడత నిధులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఈ నేపథ్యంలో పదిహేడవ విడత నిధులు జమ కావాలి అంటే తప్పకుండా ప్రతి రైతన్న కూడా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ఇక ఈకేవైసీ పూర్తి చేసుకోవడానికి మనకు చివరి తేదీగా మనకు ఈ నెల చివరి తేదీగా ప్రకటించింది, నెల చివరి రోజున చివరి తేదీగా ప్రకటించింది. ఇక ఈ నెల లాస్ట్ లోపు మీరు ఈకేవైసీ కనుక చేసుకుంటే ఈ నెల చివరి వారం లేదా మొదటి వారం నుంచి, వచ్చే నెల మొదటి వారం నుంచి రైతుల ఖాతాల్లోకి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడో విడత రెండు వేల రూపాయలనైతే జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.